నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ను మినిస్టర్ను మినిస్టర్ని కలవద్దా భయ్? మినిస్టర్ తలుపులు పెట్టుకుని లోపల ఎందుకునే? అరే కాదు బాబు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కలవడానికి ఏం భయ్?
మినిస్టర్ గారిని మాట్లాడడానికి ఏముంటుంది?
నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని, ఏడు సార్లు ఎమ్మెల్యేను. లోపలికి వెళ్లి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా. గవర్నమెంట్ ఫెయిల్ అయింది, గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు, కొన్ని సూచనలు ఇస్తా, నా అనుభవంతో కొన్ని మాటలు Uttam Kumar Reddy కి చెప్పడానికి లోపలికి పోతా అంటున్నా. అరే ఎమ్మెల్యే లోపలికి పోవడానికి ఏందయ్యా? ఎమ్మెల్యే లోపలికి పోవద్దా? ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది? ఎమ్మెల్యే గారు కలెక్టర్ కలవడానికి ఇబ్బంది ఏంది?
మేము కూడా పెడతాం బై, మేము కూడా పెడతాం బై పెడుతున్నా.
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ని కలవడనా? కలవన్నాడా? మరి తలుపు మరి.
అట్లా కాదండి, కలవడానికి ఏముంటదండి? ఒకసారి పంపించండి.
అరే నేను నేను గంట కిందనే మీకు చెప్పినా, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పినా. అది ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకునేందుకు ఇంత భయం ఎందుకు మంత్రికి?
పంపి ఎవరైనా కలవడానికి
కలవనంటే పోతాం మరిగా. కలవడట్నా?
అట్లా కాదండి, హెలికాప్టర్లు అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి మమ్మల్ని కూడా కలవకుంటే ఎందుకు కూర్చున్నట్టు ఆయన?
మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకుని కూర్చున్నాడు లోపల.
సంఘటన స్థలానికి పోడు, ఇక్కడ పోడు.
ఏమైంది సిఐ గారు, మీరు ప్రతి దగ్గర అట్లనే ఆపుతున్నారు.
మంత్రి గారు కలవన్నాడట, కలవద్దన్నాడు.
మంత్రి వద్దన్నాడా, ఎస్పీ గారు వద్దన్నారా?
నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ను మినిస్టర్ను మినిస్టర్ని కలవద్దా భయ్? మినిస్టర్ తలుపులు పెట్టుకుని లోపల ఎందుకునే? అరే కాదు బాబు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కలవడానికి ఏం భయ్?
మినిస్టర్ గారిని మాట్లాడడానికి ఏముంటుంది?
నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని, ఏడు సార్లు ఎమ్మెల్యేను. లోపలికి వెళ్లి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా. గవర్నమెంట్ ఫెయిల్ అయింది, గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు, కొన్ని సూచనలు ఇస్తా, నా అనుభవంతో కొన్ని మాటలు Uttam Kumar Reddy కి చెప్పడానికి లోపలికి పోతా అంటున్నా. అరే ఎమ్మెల్యే లోపలికి పోవడానికి ఏందయ్యా? ఎమ్మెల్యే లోపలికి పోవద్దా? ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది? ఎమ్మెల్యే గారు కలెక్టర్ కలవడానికి ఇబ్బంది ఏంది?
మేము కూడా పెడతాం బై, మేము కూడా పెడతాం బై పెడుతున్నా.
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ని కలవడనా? కలవన్నాడా? మరి తలుపు మరి.
అట్లా కాదండి, కలవడానికి ఏముంటదండి? ఒకసారి పంపించండి.
అరే నేను నేను గంట కిందనే మీకు చెప్పినా, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పినా. అది ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకునేందుకు ఇంత భయం ఎందుకు మంత్రికి?
పంపి ఎవరైనా కలవడానికి
కలవనంటే పోతాం మరిగా. కలవడట్నా?
అట్లా కాదండి, హెలికాప్టర్లు అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి మమ్మల్ని కూడా కలవకుంటే ఎందుకు కూర్చున్నట్టు ఆయన?
మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకుని కూర్చున్నాడు లోపల.
సంఘటన స్థలానికి పోడు, ఇక్కడ పోడు.
ఏమైంది సిఐ గారు, మీరు ప్రతి దగ్గర అట్లనే ఆపుతున్నారు.
మంత్రి గారు కలవన్నాడట, కలవద్దన్నాడు.
మంత్రి వద్దన్నాడా, ఎస్పీ గారు వద్దన్నారా?